pithapuram mla గారి తాలూకా ఈ ట్యాగు భారతదేశం దాటి దేశ ఖండాంతరాలు ఎక్కడెక్కడికో ఎక్కడెక్కడికో వెళ్ళిపోతుంది. ఇది ఊరికే ఏదో సోషల్ మీడియాలో ఊరికే ప్రచారం అవటం లేదు. ఈ ట్యాగ్ వెనక ఓ సమాచారం ఏదో ఒకటి ఉంటుంది. ఇప్పుడు మనం కొత్తగా చెప్పుకోబోయే ఇంకో సమాచారం ఏంటో చెప్పనా? మొన్నటిదాకా మనం ఏమనుకున్నాం, pithapuram నియోజకవర్గాన్ని pavan kalyan గారు ఏ విధంగా అభివృద్ధి చేస్తున్నారు అనేది మనం చెప్పుకున్నాం. ఆయన ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ వారితో మాట్లాడిన విషయం, వాళ్ళని ఒప్పించి వాళ్ళ కార్యకలాపాలు పిఠాపురంలో పెట్టించే విషయం, కరూరు వైశ్య బ్యాంక్ ఎండి గారితో మాట్లాడి దత్త తీసుకుని ఇక్కడ కొన్ని గ్రామాలు అభివృద్ధి చేయాలనే విషయం, నిన్న మొన్న కలెక్టర్స్ మీటింగ్లో ఆయన మాట్లాడుతూ పిఠాపురంలో ఇంటింటికి కుళాయి వేయాలని చెప్తూ ఆయన డైరెక్షన్ ఇచ్చిన విషయం, ఇవన్నీ కూడా మాట్లాడుకున్నాం. నిన్ననే ఆయన ఇంకో నిర్ణయం కూడా తీసుకున్నారట pavan kalyan గారు. రాష్ట్రం మొత్తం మీద ఆయన అటవీ శాఖ మంత్రి కాబట్టి రాష్ట్రం మొత్తం మీద 10 లక్షల మొక్కలు నాటాలి, ప్రధాన రహదారికి ఇరువైపులా 10 లక్షల మొక్కలు నాటాలి. కేవలం నాటి వదిలేయటం కాదు, వాటి సంరక్షణ బాధ్యత ఎవరికైనా అప్పచెప్పి ఈ మొక్కలను పెద్ద వృక్షాలుగా తీర్చిదిద్దాలి అని ఒక నిర్ణయం తీసుకున్నారట. అలాగే ప్రకృతి వ్యవసాయం డెవలప్ చేయాలని ఇంకో నిర్ణయం తీసుకున్నారు. సరే, ఇవన్నీ పక్కన పెడితే ఇప్పుడు pithapuram విషయానికి వద్దాం. పిఠాపురంలో తాజాగా ఇవన్నీ అభివృద్ధి కార్యక్రమాలు ఒక ఎత్తు అయితే, ఇప్పుడు కొత్తగా ఏంటంటే pithapuram నియోజకవర్గం సినిమా హబ్గా మారనుంది. ఇప్పటికే దాని తాలూకు కార్యకలాపాలు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయాయి. కొణిదెల నాగబాబు గారు అమ్మాయి niharika, ఈ అమ్మాయి కమిటీ కుర్రాళ్ళు అని ఒక సినిమా ఒకటి రాబోతుంది. ఆ సినిమాకి సంబంధించిన టీజరు నిన్ననే పిఠాపురంలో రిలీజ్ చేయటం జరిగింది. దీంతోపాటు అంతకు ముందు servanand అనే ఒక హీరో ఉన్నాడు, అతని సినిమా దాని తాలూకు ఆడియో లాంచ్ కూడా pithapuram చేశారు. pithapuram మాజీ శాసనసభ్యులు వర్మ గారు వెళ్ళి ఇనాగ్రేట్ చేయటం కూడా జరిగింది. అలాగే junior ntr బామర్ది గారితో ఒక సినిమా తీస్తున్నారు కొత్తగా, అది భారీ బడ్జెట్ సినిమాయే. ఆ సినిమా షూటింగ్ కూడా pithapuram పాదగయలో చేస్తారట. కాకపోతే ఇలా చూసుకుంటే మరి నేను ఒక సినీ దర్శకుడిని అడిగాను. నేను గోదావరి జిల్లా చెందినటువంటి ఒక స్టార్ డైరెక్టర్, నాకు ఫ్రెండ్, అతనితో మాట్లాడితే అతను ఏమంటాడంటే, pavan kalyan గారట కొంతమంది స్టార్ డైరెక్టర్స్ అండ్ ప్రొడ్యూసర్ని అడిగాడట, మీరు చేసే కొన్ని కార్యక్రమాలు సినిమాకి సంబంధించి షూటింగ్స్ కావచ్చు, ట్రీజర్స్ కావచ్చు, లాంచింగ్లు కావచ్చు, ఆడియో లాంచింగ్లు కావచ్చు, ఈ క్లాప్ కొట్టే కార్యక్రమాలు కావచ్చు, పిఠాపురాన్ని పెట్టుకోండి దయించి ఆయన రిక్వెస్ట్ చేసుకున్నాడట. pavan kalyan గారు రిక్వెస్ట్ చేస్తే ఎవరు కాదని కూడా ఉండరు కదా, వాళ్ళందరూ ఓకే అన్నారు. ఇప్పుడు రాబోయే రోజుల్లో పిఠాపురం సినిమా వాళ్ళతో కళకళలాడిపోతుంది. అది సినిమా వాళ్ళతో కళకళలాడిపోతే మనకేం ఉపయోగం అని చెప్పేసి మనం అనుకోవచ్చు. ఉంది ఉపయోగం. ఇంచేతంటే పిఠాపురం నియోజకవర్గంలోనే uppada beach ఉంది. ఉప్పాడ బీచ్లో గతంలో అనేక సినిమాలు తీశారు. ఇప్పుడు pavan kalyan గారు పిలుపుని పురస్కరించుకుని సినిమాల షూటింగ్ రద్దీ అక్కడ పెరిగిపోతుంది. వాళ్ళు ఎంతో కొంత ట్యాక్స్ కడతారు. ఆ ట్యాక్స్ వచ్చిన ట్యాక్స్ని ఆ uppada beach అభివృద్ధికి ఉపయోగించుకుంటారు. సో ఆ విధంగా ఉప్పాడ ఒకటే కాదు, కాకినాడ పోర్టు నుంచి ఉప్పాడ మీదుగా వైజాగ్ దాకా ఆ బీచ్ బాంబే బీచ్ లెవెల్లో అభివృద్ధి చెందుతుంది, అందులో అనుమానం లేదు. కాకపోతే సినిమా షూటింగ్లు చూడడానికి రావచ్చు, షూటింగ్ కోసం వచ్చే నటులు కావచ్చు, దర్శకులు కావచ్చు, ప్రొడ్యూసర్స్ కావచ్చు, వీళ్ళందరితో పిఠాపురం ఎప్పుడైతే నిండుగా ఉంటుందో అక్కడ వ్యాపారాలు బాగా అభివృద్ధి చెందుతాయి. ఇక అందాక ఎందుకండి, మొన్న నేను పిఠాపురం చిన్న పని ఉండి వెళ్ళాను. మీరు ఎప్పుడైనా వెళ్తే మీరు చూడండి, pithapuram mokka jonna పొత్తులు చాలా ఫేమస్, చాలా టేస్ట్గా ఉంటాయి అక్కడ పొత్తులు. ఆ రోడ్డు పక్కన అమ్ముతూ ఉంటారు, హైవే పక్కన అమ్ముతూ ఉంటారు. ఒక చోట ఏదో మొక్కజొన్న పొత్తు కొనుక్కుందాం అని చెప్పేసి నేను ఆ బండి ఆపి అతని దగ్గరికి వెళ్తే, ఏమయ్యా నీ వ్యాపారం ఎలా ఉంది, ఎలక్షన్ ముందు మీతో మాట్లాడి నేను పబ్లిక్ టాక్ చేశాను కదా, మరి అప్పటికిప్పుడు ఏంటి తేడా అని అడిగాను నేను. అప్పుడటండి వీళ్ళు పొత్తు ఒక్కొక్క అప్పుడు 20 రూపాయలు అమ్మేవారు పొత్తు, ఇప్పుడు 20 అమ్ముతున్నారు, రేట్ ఏం పెరగలేదు. కాకపోతే అప్పుడు రోజుకి 50 పొత్తులు అమ్మేవారట వీళ్ళు, ఇప్పుడు రోజుకి 200 పొత్తులు అమ్ముతున్నారట. మాకు విపరీతమైన డిమాండ్ అండి, పాదగయకి బోల్డ్ మంది వచ్చేస్తున్నారు, pavan kalyan గారు నియోజకవర్గం చూడనాకని చెప్పేసి కొంతమంది వస్తున్నారు, రకరకాలుగా ఓ పక్కనేమో అధికారులు వస్తున్నారు, ఓ పక్కన ఎప్పుడైనా pavan kalyan గారు కానీ నాగబాబు గారు కానీ ఇక్కడ ఉంటే వాళ్ళ కోసం జనం వస్తున్నారు. వీళ్ళందరితోటి పిఠాపురం రద్దీ పెరిగిపోయింది, మాకు వ్యాపారం బాగా పెరిగిపోయిందండి. రోజుకి 200, 300, 500 కూడా మేము పొత్తులు అమ్మేస్తున్నాం. కొంతమంది అయితే బస్తాల్లో తీసేసుకుని కారు డిక్కీలు వేసుకుని పట్టుకుపోతున్నారు. మేము సప్లై చేయలేకపోతున్నాం, కానీ వ్యాపారం మాత్రం మాది మొత్తం బ్రహ్మాండంగా ఉందండి, మంచి ఆదాయం వస్తుందని చెప్పేసి వాళ్ళంటే నాకు చాలా ఆనందం కలిగింది. మీ మొక్కజొన్న పొత్తులు ఒకటే కాదు, ఇంకా అనేక వ్యాపారాలు ఉన్నాయి పిఠాపురంలో, ఫేమస్గా దొరికే చాలా ఉన్నాయి. అంటే అవన్నీ మనం చెప్పుకుంటే ప్రమోషన్స్ కోసం చెప్పినట్టు ఉంటుంది, కానీ కొన్ని ఉన్నాయి వాటికి క్రేజ్ పెరిగింది, వాటికి డిమాండ్ పెరిగింది.
సో ఇలా చూసుకుంటే ఎప్పుడైతే సినిమా హబ్ అనేది ఇక్కడ వచ్చిందో, రాబోతుందో, దీంతో బ్రహ్మాండమైనటువంటి వ్యాపారాలు బాగుంటాయి, ఎంతోమందికి ఉపాధి దొరుకుతుంది. సో ఈ విధంగా చూసుకుంటే pavan kalyan గారు pithapuram నియోజకవర్గాన్ని కేవలం అందరు ఎమ్మెల్యేలు చేసినట్టుగా అభివృద్ధి ఒకటే కాకుండా అన్ని రంగాల్లో అన్ని కోణాల్లో కూడా ఈ నియోజకవర్గాన్ని ముందంజలో తీసుకెళ్ళటం కోసం ఏదైతే pithapuram mla తాలూకా ఆ ట్యాగ్ ఉందో ఆ ట్యాగ్ని పిఠాపురానికి ఏదో ఏపీకే పరిమితం చేయకుండా భారతదేశం ఖండాంతరాలు దాటే విధంగా రేపు పొద్దున pithapuram mla తాలూకా అంటే అక్కడ ఈ విధంగా ఆయన అభివృద్ధి చేశాడు, ఈ విధంగా అక్కడ ఈ కార్యక్రమాలు చేపట్టాడని జనం చెప్పుకునేలాగా చేసుకుపోతూ ఉన్నారు. రైట్.